12వ అధ్యాయము 50వ వచనం మత్తయి సువార్త చూడండి. రిలేషన్ చెప్తున్నాడు. అందుకే ఎవరికి సహాయం చేయాలి, ఎవరు మన సోదరులు, ఎవరు మన సహోదరి మళ్ళీ చూద్దాం. 12వ అధ్యాయము 47వ వచనం.
47. అప్పుడొకడు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులు నీతో మాట్లాడవలెనని వెలుపల నిలిచి ఉన్నారని ఆయనతో చెప్పెను. అప్పుడు ఆయన తనతో ఈ సంగతి చెప్పిన వారిని చూచి, నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు
నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరని చెప్పి తన శిష్యుల వైపు చెయ్యి చాపి, ఇదిగో నా తల్లియు నా సహోదరులు పరలోకమందున్న నా తండ్రి. బాగా వినాలి, ఎవరంటే మన రిలేషన్, పరలోకమందున్న నా తండ్రి చెప్పున చేయువాడే నా సహోదరుడు, నా సహోదరియు, నా తల్లి. ఎంత గొప్ప మంచి మాటరా. దేవుడి కోసం బతికిన వాడు పరలోకమందున్న తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తే ఎవడు దేవుడి పని చేస్తాడు? వారే నా తల్లి, నా సహోదరుడు, నా మీరందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీ అందరూ మా తల్లులే, మీరందరూ మా సహోదరులే, మీరే మా కుటుంబం, మా సంఘమే మా కుటుంబం. గట్టిగా చప్పట్లు కొట్టండి. మా సంఘమే మా కుటుంబం. ఇది పరలోక దేవుని చేత ఏర్పరచబడిన ఆత్మీయ కుటుంబం, సంఘం అనే కుటుంబం. ఈ కుటుంబం కంటే గొప్ప కుటుంబం ఈ భూమి మీద ఏది ఉండదు. వీలే మా సహోదరులు, వీలే మా తల్లులు, వీరే మా అన్నదమ్ములు, అక్క చెల్లెలు అని ఎంత చక్కగా యేసు ప్రభు చెప్పాడు. ఆ మాటకి మరి చక్కగా మేము సంతోషపడుతూ కార్యక్రమంలోకి మనం వెళ్ళిపోదాం. మమ్మల్ని వ్యతిరేకించేవారు, అవమానించేవారు, దూషించేవారు, ద్వేషించేవారు, కానీ వీళ్ళందరి నుంచి మమ్మల్ని ప్రేమించేది మీరు ఒక్కరే ప్రభువా. మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అన్నారు ప్రభు. మీ ఆశ్రయంలో, మీ దుర్గమంలో, మీ నీడలో, మీ తోడులో మేమందరూ బ్రతకాలని ఆశపడుతున్నాం. మాకంటూ ఎవరు మా సోదరులు, ఎవరు మా తల్లి, ఎవరు మా తండ్రి? మీ చిత్తము నెరవేర్చేవాడే మా తల్లి తండ్రి అని మీరు చెప్పిన మాట మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. మీకంటే గొప్పవారు ఎవ్వరు లేరయ్యా. మేము వట్టివారు, మట్టివారు, నా అనడానికి ఏది లేదనే లేని వారు మేము ఇక్కడ కేవలం నిమిత్త మాత్రంలో వచ్చాం, పోతాం. మేము చేయవలసిన పనులు ఉన్నాయి, అవన్నీ పూర్తి చేసే భాగ్యము భారము మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తుంది. మృత్యుంజయుడై తిరిగి లేచి త్వరగా రానయ్యున్న యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.
సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన పరలోకముందు మా తండ్రి నైనా, మరి మాతో పాటు మా సహోదర సహోదరి నైనా మా సంఘం తరపున చిన్న సహాయం నైనా మేము చేసి ఉంటున్నాం తండ్రి. మరి ఈ యొక్క సరుకుల సహాయార్థం నైనా సంఘంలో ఎవరెవరైతే సహాయం చేసి ఉన్నారో వారి కుటుంబాలను దీవించండి నైనా.
నేను మాట్లాడి తీసాడా, తీస్తున్నాడా?
మరియు రానున్న రోజుల్లోనైనా ఇటువంటి సహాయాలనైనా మా సహోదరి మనుకు మరింత ఎక్కువగా మా సంఘం తరపున చేయుటకు సహాయం దయచేయండి. మేము చేస్తున్న చిన్న ప్రయత్నమైనా ఒకటి ఒక ప్రయత్నానికి సహాయ సహకారం అందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని దీవించండి, ఆశీర్వదించండి. ఇటువంటి కార్యక్రమాలైనా నూరంతులుగా మేము చేయుటకు సహాయమును మాకు పనిని తోడ్పాటును అందించండి దేవుని.
నా యొక్క చిన్న ప్రార్థననైనా నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని బ్లైండ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వారి కొరకు ఏర్పాటు చేసాం. OBCC ministry ద్వారా ఈ కార్యక్రమాన్ని మేము మరి చేస్తూ ఉంటుండగా సంఘము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది కాబట్టి మరి సంఘం ద్వారా ఇంకా ఈ కార్యక్రమాన్ని విస్తృతంగా ముందుకు తీసుకువెళ్ళాలనుకుంటున్నాం. ఈ కార్యక్రమం చూసిన మీరు ఎవరైనా ప్రేరేపింపబడితే చాలా కుటుంబాలు ఉన్నాయి, వారికి క్రిస్మస్ సీజన్లో కూడా హెల్ప్ చేయాలని అనుకుంటున్నాం. కాబట్టి మీలో ఎవరైనా దాతృత్వం కలిగిన వారు ఉంటే సహకరిస్తే వారికి నెల సరుకులు ఇవ్వడమో లేదా క్రిస్మస్కి వారికి కావలసిన సహకారం ఇవ్వడమో ఇలాంటి కార్యక్రమం చేయాలని అనుకుంటున్నాం. తప్పకుండా చూసిన మీరు ప్రేరేపించబడితే తప్పకుండా మాతో సహకరించండి, మాతో పని చేయండి. ఇలాంటి వారికి సహకరిద్దాం, దేవుని ప్రేమను పొందుకుందాం, దేవుడి యొక్క రాజ్యంలో మరి మనమందరం ఐక్యంగా ఉన్నామని చాటుకుందాం. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
ఆ పని నీకు లేదు.
ఇదిగో ఈరోజు దేవుని పిల్లలకి సహకరించిన తదనంతరం మా సంఘము, మా సంఘ బిడ్డలు వారితో కలిసి ఇలా ఈ యొక్క రోజును పంచుకోవడం, వాక్యాన్ని పంచుకోవడం, వారితో కలిసి ఈ యొక్క దినము గడపడం మాకు సంతోషకరంగా ఉంది. ఇలాంటి దినాలు మేము చాలా గడపాలని, అలాంటి వారికి సహకరించాలని OBCC ministry ద్వారా నాంది పలికాము. ప్రార్థించండి, సహకరించండి. ఈ కార్యక్రమం అంతా కూడా దేవుడికే మహిమ కలుగుగాక. మేము కేవలం నిమిత్త మాత్రంలో మనం చేయవలసిన పని మేము ముందుకు తీసుకొని వస్తున్నాం. మరి దేవుడు భవిష్యత్తులో దేవుడి చిత్తమైతే ఒక అనాథాశ్రమం నిర్మించాలని ఆశపడుతున్నాం. ఇలాంటి వారికి సహకరించడానికి మా కొరకు ప్రత్యేకంగా ప్రార్థించండి. వీలైతే అలాంటి వాటి విషయం సహకరించండి. ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి తప్పకుండా మీ అందరి సహాయ సహకారాలు, మీ ప్రార్థన మాకు అవసరం. మరి ఈ కార్యక్రమం జరిగించినందుకు ఒక్కసారి దేవాది దేవుడికి హల్లెలూయా చెప్దాం. దేవుడికే మహిమ కలుగుగాక, దేవుడికే ఘనత కలుగుగాక, దేవుడికే సర్వాధికారి అయిన దేవుడికే మహిమ కలుగుగాక. దేవుడు అందరినీ దీవించుగాక. Thank you, thank you. ఈ కార్యక్రమాన్ని దేవుడు జరిగించిన మరొకసారి మీ అందరికీ ప్రేమపూర్వక వందనాలు. దేవుడికే మహిమ కలుగుగాక. Thank you, thank you, thank you all.
అంగవైకల్యమున్నదని బాధపడకు నీవు, అవయవాలలో లోపమున్నదని దిగులు పడకు నీవు. కుంటివారిగా గుడ్డివారిగా పుట్టిస్తున్నది దేవుడే, మూగవానిగా చెవిటివానిగా సృష్టిస్తున్నది దేవుడే. పని చేయుటకే నీకవయవాలు ఇచ్చాడు. అంగవైకల్యం ఉందంటే ఆ పని నీకు లేదు. అన్యాయస్తుడు దేవుడే కాదు, అవయవం లేదంటే ఆ పనే నీకు లేదు. అంగవైకల్యమున్నదని బాధపడకు నీవు. అవయవాలలో లోపమున్నదని దిగులు పడకు నీవు. గాలి, నీరు, ఆహారం అందరికీ సమానమే. అవయవాల లోపం ఆ దేవుని బహుమానమే. గాలి, నీరు, ఆహారం అందరికీ సమానమే. అవయవాల లోపం ఆ దేవుని బహుమానమే. అందుకున్నావు నీవు అదృష్టం అది నీకు. పొందుతున్నావు నీవు విశ్రాంతిని ప్రతిరోజు. శరీరానికి అవయవం బిగించాడు. అంగవైకల్యం ఉందంటే ఆ పనే నీకు లేదు. అన్యాయస్తుడు దేవుడే కాదు. అవయవం లేదంటే ఆ పనే నీకు లేదు. అంగవైకల్యమున్నదని బాధపడకు నీవు. అవయవాలలో లోపమున్నదని దిగులు పడకు నీవు.
సకల ఆశీర్వాదాల కారణభూతులైన తండ్రి దేవా, ఇదిగో జోయాన్ ప్రజ్వల్ని మీరు దీవించి ఇచ్చిన ఈ యొక్క దయా కిరీటాన్ని బట్టి వందనాలు.
అవయవాలు ఇచ్చిన దేవుని నువ్వు మహిమపరచాలిగా.
అట్లాగే ప్రభా అమృతాన్ని మీరు దీవించి ఇచ్చిన దయా కిరీటాన్ని బట్టి వందనాలు.
అవయవాలతో అన్నిటినీ నువ్వు అనుభవించావుగా.
మీ ఆశీర్వాదాలతో బిడ్డల్ని సమృద్ధిగా దీవించండి, కృప చూపండి.
అవయవాలు ఇచ్చిన దేవుని నువ్వు మహిమపరచాలిగా.
ఇలాంటి బర్త్డేలు ఎన్నో నీ సన్నిధిలో మంచి కార్యక్రమాలతో చేసుకుందరు గాక అని ప్రార్థిస్తున్నాను. దేవా, ఇచ్చిన ఈ కృపను బట్టి వందనాలు.
అవయవాలతో అన్నిటినీ నువ్వు అనుభవించావుగా.
నీ దీవెనివ్వండి, వారిని ఆశీర్వదించండి. సంఘ సమక్షంలో చేసుకోవడం అదృష్టం ప్రభా. అదృష్టాన్ని ధనాన్ని బిడ్డలు పొందారు.
ఇవ్వలేదని నిందించకు, ఇచ్చిన వాటిని దాచుకోకు.
వారికి లెక్కలేని దీవెనలు ఇచ్చి వారి కుటుంబాలను ఆశీర్వదించి కృప చూపు, సంఘాన్ని దీవించు.
దేవుడు ఇచ్చిన అవయవాలు.
యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.